రేపే అతిపెద్ద పౌర్ణమి. ఈ పౌర్ణమి సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి తిథి రోజున ఎవరైతే మర్చిపోకుండా ఇంటి గుమ్మం దగ్గర చక్కగా ఈ ఆకుని పెడతారో వారి సుడి తిరిగిపోతుంది. వారి ఇంట్లోకి డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెరుచుకుని ధనం రావటానికి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి చాలా అద్భుతమైన ఫలి ఫలితాలను తెచ్చిపెట్టడానికి ఈ ఆకు ఉపయోగిస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టుకోండి. ఈ మాఘ పౌర్ణమి ఎంతో ప్రాముఖ్యత అంటే ప్రాముఖ్యతతో వస్తుందన్నమాట. ఈ పవిత్రమైన రోజున ఏంటంటే ఇంట్లో అంటే మన గుమ్మం దగ్గర ఇలా ఈ ఆకుని పెట్టుకోవడం వల్ల సకల శుభాలు మనకు కలుగుతాయని పండితులు తెలియజేయడం జరుగుతుందన్నమాట. ప్రతి అంటే నెల వచ్చే పౌర్ణమి కంటే కూడా ఈ మాఘ పౌర్ణమిలో మాఘ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ పవిత్రమైన రోజున ఏంటంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారనమాట. ఈసారి ఏంటంటే మాఘ పౌర్ణమి రోజున ఎన్నో శుభ అంటే యోగాలు ఏర్పడుతున్నాయని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఈ శుభయోగాల్లో ఏంటంటే రాముడు కూడా జన్మించాడని, అందుకే ఈ నక్షత్రానికి మతపరంగా కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి చాలా పవర్ఫుల్ పౌర్ణమి అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ యోగంలో ఎలాంటి పని అంటే ప్రారంభించినా, ఎలాంటి పనిని మనం మొదలుపెట్టినా సరేనండి ఖచ్చితంగా శుభ ఫలితాలను ఇస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. మాఘ పౌర్ణమి రోజున ఏంటంటేనండి చక్కగా ప్రత్యేకించి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శనివారం మాఘ అంటే పౌర్ణమి వచ్చింది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఇలా మనం కనుక గుమ్మం దగ్గర ఈ వస్తువుని పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి సూర్యోదయానికి ముందే చక్కగా నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని, అలాగే కాకుండా ఏంటంటే స్నానం చేసి ఉతికిన బట్టల్ని ధరించుకోవాలి. ఇలా ధరించిన తర్వాత లక్ష్మీదేవిని చక్కగా ఐదు రకాల పళ్లతో ఐదు రకాల పుష్పాలతో అమ్మవారిని పూజించుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. బెల్లంతో చేసిన నైవే అంటే బెల్లంతో చేసిన ఏదైనా సరే నైవేద్యం మనం ఏంటంటే అమ్మవారికి సమర్పించాలి. ఇలా సమర్పించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి చక్కగా ఇలా ఈ విధంగా ఏంటంటే అమ్మవారికి పు అంటే పుష్పాలు ఉంటాయి కదా, ఎరుపు రంగులో ఉండే పుష్పాలు, పసుపు రంగులో ఉండే పుష్పాలను అమ్మవారికి సమర్పిస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మనం చూడగలుగుతామన్నమాట. మీ ఇంట్లో దైవశక్తి లేదని మీరు బాధపడుతున్నా, దైవశక్తి మా ఇంట్లోకి రావటం లేదని మీరు ఇబ్బంది పడుతున్నా సరేనండి ఖచ్చితంగా ఈ మాఘ పౌర్ణమి తిథి రోజున ఇలా ఆచరించుకోండి. ఇలా ఆచరించుకోవడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చి మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ప్రతి ఇండ్లల్లో చాలా కష్టాలు ఉంటాయి, చాలా బాధలు పడుతూ ఉంటారు, ఎవరికి చెప్పుకోలేక ఇబ్బంది అంటే ఎదుర్కొంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే దరిద్ర బాధలు దూరం అయిపోయి సకల శుభాలతో వారి యొక్క ఇల్లు తులతూగుతూ ఉండాలంటే ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఇది పెట్టాలని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. గుమ్మం దగ్గర ఇది పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ఆ అమ్మవారు మన ఇంట్లోకి రావటం, తిష్ట వేసుకుని కూర్చోవటం, కావలసినంత సంపద మనకి ఇవ్వటం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమిని వదులుకోకుండా చక్కగా ఈరోజు ఈ పనులను చెయ్యండి. అలా చేయడం వల్ల మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకంతా కూడా అద్భుతాలు మీరు చూడగలుగుతారనమాట. మీ కళ్ళతో మీరు అద్భుతాలను చూడగలుగుతారు. కొంతమంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం కదండి, పౌర్ణమి తిథి వచ్చిందంటే చాలు విపరీతంగా గొడవలు జరిగిపోతూ ఉంటాయి. మన ఇంట్లో కూడా కొన్ని సిచ్యువేషన్స్లో అలాగే జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి the best పరిహారం కాబట్టి ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత అన్ని పనులు అయిపోయిన తర్వాత సాయంత్రం పూట పరిహారం చేయండి. ఇలా సాయంత్రం పూట ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంటికి వస్తుందన్నమాట. మీరేంటంటే పసుపులో కొద్దిగా నీళ్లను పోసేసి పేస్ట్ లాగా చేసుకోండి. ఆ తర్వాత ఒక తమలపాకుని తీసుకోండి. దానిపైన ఓం గుర్తు కానీ స్వస్తి గుర్తు కానీ వెయ్యండి. గుర్తు పెట్టుకోండి, ఈ రెండు గుర్తుల్లో ఏ గుర్తు వేసినా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా మీరు వేసిన తర్వాత ఈ తమలపాకుని మీ చేతిలో పట్టుకోండి. ఎందుకంటేనండి ఈ గుర్తు అలాగే ఆ తమలపాకు ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది, మన సమస్యలన్నింటినీ కూడా తీర్చేస్తుంది, గంటలోనే మనకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన బాధ నుంచి మనల్ని బయటపడేస్తుంది అనమాట. కాబట్టి ఇంత అద్భుతమైన ఈ తిదివార నక్షత్రం రోజున ఎవరైతే చక్కగా ఈ పనిని చేస్తారో వారికి అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మాఘ పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజున ఈ పరిహారం చేయటం వల్ల మనకు చక్కటి రాజయోగం పడుతుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా తమలపాకు పైన ఏంటంటేనండి చక్కగా ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా గుర్తుని వేసిన తర్వాత అందులో చిన్న ఒక్కని పెట్టండి. ఆ తర్వాత ఇది ప్లేట్లో పెట్టేసి ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకోండి. డైరెక్ట్గా నేలపై కూడా పెట్టుకోవచ్చు, ప్లేట్లు అంటే ప్లేట్లో కూడా పెట్టి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టిన మీకు ఫలితం అయితే హండ్రెడ్ పర్సెంట్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఆచరించండి. శనివారంతో పౌర్ణమి తిథి కలిసి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా వాకిట్లో ముగ్గు పెట్టి ఆ తర్వాత ఇలా ఏంటంటే గుమ్మంపై గీతల ముగ్గు ఎప్పుడు వేసుకోవాలండి. గుమ్మంపై గీతల ముగ్గు వేయటం వల్ల ఏంటంటే ఏదైనా చెడు శక్తి ఉంటే మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి గుమ్మంపై గీతల ముగ్గు ఖచ్చితంగా వేసుకోవాలంట, వేసుకోవాలి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ ఆకుని మనం పెట్టుకోవాలని చెప్పాం కదా. ఈ ఆకు ఏంటంటే చాలా శక్తివంతమైన ఆకు, పవర్ఫుల్ ఆకు కదండి. ఈ ఆకుని ఇలా ఈ విధంగా పెట్టుకోండి. తమలపాకు అమ్మవారికి చాలా ఇష్టకరమైనది. ఈ రోజు తమలపాకులో కొన్ని అతేంద్రియ శక్తులు ఉంటాయని శాస్త్రం చెబుతుందన్నమాట. తమలపాకుని ఈ రోజు అంటే దైవానికి నివేదన చేసి బెల్లంతో కలిపి తిన్న మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. తమలపాకుతో మనం ఏ పరిహారం చేసినా మనకు సిద్ధింపబడేలాగా కూడా యోగం అనేది మనకు కలుగుతుందన్నమాట.
ఖచ్చితంగా సిద్ధి.
కాబట్టి ఏంటంటేనండి ఇలా గుమ్మం దగ్గర పెట్టుకోండి. గుమ్మం దగ్గర ఇలా పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. మాఘ పౌర్ణమి కాబట్టి ఈ రోజున ఏంటంటేనండి చక్కగా మీరు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను చేయండి. ఈ రోజున ఈ పనులను చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక మాఘ పౌర్ణమి కాబట్టి ఈ రోజు అంటే కొన్ని అంటే వందల సంవత్సరాల తర్వాత ఏర్పడిన రోజండి. ఈ రోజు ఏంటంటే రాముడు జన్మించిన దినము, అలాగే కాకుండా పరమ పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఈ రోజు ఏంటంటే కనుక చక్కగా విష్ణువుని లక్ష్మీదేవిని పూజించిన వారికి సకల శుభాలు చేకూరుతాయి. ఈ రోజు మీరు పిండి దీపారాధన చేసిన, నార్మల్ దీపారాధన చేసినా మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. శనివారం వచ్చింది కాబట్టి చాలా మంచిదని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది ఉదయం పూట చేయకండి, సాయంత్రం పూట చేయండి. చాలా ఈజీ పరిహారం. తమలపాకు మన ఇంట్లో ఉంటుంది. మనం కొద్దిగా అండి చేతిలో కొంచెం చిటికడంత పసుపుని పోసుకొని చేతిలో ఏంటంటే నీళ్ళను పోసుకొని కలుపుకొని దానిపైన ఓం గుర్తు వేసామా లేదంటే స్వస్తి గుర్తు వేసామా మనం ఇంకా గుమ్మం దగ్గర పెట్టుకున్నామా. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవిని అంటే పిలిచిన వారం అవుతాం అనమాట. అమ్మవారు మన ఇంటికి రావడానికి, అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కొన్ని యొక్క అంటే అద్భుతాలను మనం చూడగలుగుతాము. ఇంట్లో ఉండే గొడవల్ని కూడా మనము అంటే ఇంట్లో ఉండే గొడవల్ని పోగొట్టుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటేనండి మీరు చక్కగా ఈ యొక్క తిదివార నక్షత్రం బాగా కలిసి వచ్చింది కాబట్టి మనకు నార్మల్గా వచ్చేసి రావి ఆకులు ఉంటాయి కదండి. రావి ఆకులను పదకొండు ఇంటిని తెచ్చి చక్కగా పసుపు దారానికి కట్టి ఆ పదకొండు రావి ఆకులను ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహంతో మీకు సకల శుభాలతో పాటు మీ ఇంట్లో ఉండే దరిద్రబాధలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కావున ఇలా కూడా ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి. జీవితంలో ఉండే కష్టాలన్నిటిని తొలుచుకోండి. ఇంట్లో ఎన్నో రకాల సమస్యలతో మీరు సతమతమవుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, అలాగే కాకుండా ఎప్పుడు చూసినా బాధే మిగులుతుంది, ఇబ్బందే కలుగుతుంది అనుకునేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చని పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే మాఘ పౌర్ణమి తిథి రోజున చక్కగా వేప మండల్ని తెచ్చి ఇంటి గుమ్మాలకు కట్టుకునేవారు. సూర్యోదయానికి ముందే అంటే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి నీళ్లను సమర్పించేవారని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇప్పుడు అలా చేయటం చాలా మందికి కూడా చేత కాకపోవచ్చు. అలానే ఏంటంటే చాలా మంది కూడా ఏంటంటే చేయకపోవచ్చు. మీరు ఏమి చేయకపోయినా సరేనండి, సాయంత్రం చక్కగా సూర్యుడికి అంటే మన సూర్యుడికి పూజ చేసిన, సూర్యుడిని నమస్కరించుకున్న, అలానే కాకుండా ఏంటంటే ఈ మాఘ పౌర్ణమి తిథి రోజు సాయంత్రం చంద్ర అంటే చంద్రుని దర్శనం చేసుకున్న చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఏమీ లేదు, చంద్రుడి కిరణాలు పడేటప్పుడు చంద్రుడిని చూసి నమస్కారం చేసుకుంటే ఖచ్చితంగా చంద్రానుగ్రహం మనకు కలుగుతుందన్నమాట. అంటే చంద్రుడి యొక్క బలం మనకు లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి, తప్పనిసరిగా ఈ నియమాలను పాటించుకోండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న నియమాలు, అలానే కాకుండా చాలా అద్భుతమైన నియమాలు అనమాట. మన జీవితాన్ని మార్చి మనకన్నీ కూడా అనుకూలంగా సిద్ధించే నియమాలను మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే లక్ష్మీదేవిని ఈరోజు ఖచ్చితంగా పూజించండి. ఆవు నేతితో దీపం పెట్టండి. అమ్మవారి ముందు ఏ పరిహారం చేసినా లేదంటే ఏ పని మీరు అంటే ప్రారంభించాలని మీరు అమ్మవారిని వేడుకున్నా సరేనండి, ఆ పనులన్నీ కూడా మీకు సిద్ధిస్తాయని పురాణ గ్రంథం కూడా చెబుతుందన్నమాట. కావున ఏంటంటే చక్కగా అండి ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. ఈ యొక్క ఆకండి తమలపాకు. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే కనుక తమలపాకే ఎందుకు పెట్టాలని చాలామందికి సందేహం రావచ్చు. తమలపాకు ఇప్పుడు ఈ పౌర్ణమి కదా, కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడుతుందండి. కొంచెం అతేంద్రియ శక్తులతో వస్తుందన్నమాట. అంతటి శక్తివంతమైన ఈ పౌర్ణమి తిథి రోజున ఏంటంటే ఈ ఆకుని మనం గుమ్మం దగ్గర పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఏదైతే ఆ యొక్క వెలుగు పడుతూ ఉంటుంది కదా, చంద్రుడి యొక్క వెలుగు, ఆ కిరణాలు అనేవి కొంచెం ఆకర్షిస్తాయన్నమాట. తమలపాకుని చాలా శక్తివంతమైనది ఆకుగా మారుస్తాయన్నమాట. అలా మార్చిన ఆకు మనం ఏంటంటే పరిహారం కోసం మనం ఉపయోగిస్తే మనకు రెట్టింపు ఫలితం వస్తుంది కదా. కాబట్టి తమలపాకు పైన పెట్టాలని పండితులు చెబుతున్నారన్నమాట. ఇలా సాయంత్రం సంధ్యా సమయంలో చేసేసుకోండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఉదయమే రావి ఆకులను తెచ్చేసుకుని పదకొండింటిని గుమ్మానికి కట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది రావటం చూస్తారు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి ఇలా ఆకులు పెట్టారు. అలాగే కాకుండా ఇబ్బంది అనేది అంతగా ఉండదు, సమస్య అనేది తొలగిపోతుంది, గొడవలు తగ్గుతాయి, ఇల్లంతా కూడా బాగుంటుంది, ఇంటి వాతావరణం మనకు అనుకూలిస్తుంది, ఇంటి పరంగా ఏ ఇబ్బంది ఉన్నా సరేనండి తొలగిపోవటానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ రోజు ఏంటంటే మాఘ పౌర్ణమి కదా, ఈ రోజు మీరు నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించకండి. గ్రే కలర్లో ఉండే దుస్తులను కూడా ధరించకండి. శని పట్టి పీడించి జీవితాన్ని ఏంటంటే మొత్తం అతలాకుతలం చేసేస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈ రోజు నుండి ఇనుప వస్తువుల్ని కొని ఇంటికి తెచ్చుకోకండి. అలాగే నలుపు రంగులో ఉండే వస్తువులను కొని ఇంటికి అసలు తెచ్చుకోకండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే శని ప్రభావంతో మనకు గ్రహ దోషాలు ఏర్పడతాయి. జాతకం అతలాకుతలం అయిపోతుంది. గ్రహాలన్నీ కూడా నీచ స్థాయిలోకి వెళ్ళిపోతాయని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను మీరు ఖచ్చితంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అమ్మవారు మీ ఇంటికి రావాలన్నా, శని అనుగ్రహం తొలగిపోవాలన్నా ఇలాంటి నియమాలను ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఆచరించిన వారికి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావటం వారి కళ్ళతో వారు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం. కావున తప్పకుండా ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి కాబట్టి వీటిని చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరిగి మన జీవితం మారిపోయి మన లైఫ్ అనేది సెట్ అయిపోవటానికి అవకాశం ఉంటుందండి.